తిరుమలలోని తిరుచానూరులో జరిగే పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పట్టు వస్త్రాల సమర్పణ అనంతరం అమ్మవారి సన్నిధిలో ప్రదక్షిణలు చేసి పద్మావతి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల ఆశీర్వచనం అందుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట ఈవో శ్యామలరావు, జేఈఓ గౌతమి, వీరబ్రహ్మంతో పాటు దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది ఉన్నారు.
ఇది ఒక మరుపురానటువంటి సంఘటనగా గుర్తుండిపోతుంది. తిరుచానూరు అమ్మవారి బ్రహ్మోత్సవాలని ఎప్పుడో చిన్ననాడు చూడడమే తప్ప తర్వాత ఎప్పుడు వినడమే. మధ్య మధ్యలో కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళేవారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు రావాల్సినటువంటి సందర్భం ఈ బ్రహ్మోత్సవాల్లో అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇవ్వాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారు రాలేక దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించడం అనేది ఒక మహత్తరమైనటువంటి గుర్తుండిపోయేటువంటి కార్యక్రమం. ఎందుకంటున్నానంటే అనేక సందర్భాల్లో అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి రోజుల్ని, కార్యక్రమాలని మీడియా ద్వారా చూస్తూ వచ్చేవాడిని. ఈరోజు నేనే ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది అని అంటే అది మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. అలాగే ఇవాళ మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సు. సంవత్సరానికి ఒక్కసారే వచ్చేవాడిని నేను తిరుమలకి. ఇప్పుడు 5 మాసాల్లో 6 దఫాలు వచ్చాను. 6 దఫాలు వచ్చినప్పుడు కూడా మా ఈవో గారితో, అడిషనల్ ఈవో గారితో, వాళ్ళతోటి ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితులు, మెరుగుపరుచుకునే దానిలో మనం ఎలా పనిచేస్తున్నామని చెప్పి అనేక సందర్భాల్లో వాళ్ళతో చర్చించడం, సమీక్షించుకోవడం. అలాగే ఇవాళ నూతన పాలక మండలి కూడా వచ్చింది. వాళ్ళ ఆలోచనలు కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు వారు కూడా కొంత ఈ కార్యక్రమాలను మెరుగుపరచడానికి పనిచేస్తున్నారు. పాలక మండలి ఏర్పడి కూడా కొద్ది రోజులే అయింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వం రావడం కూడా 4-5 మాసాలు అయింది. ఇప్పటికే మీరు అందరూ చూసుంటారు, తిరుమలలో తిరుచానూరులో అనేక మార్పులు జరిగాయి. ఇవాళ ప్రసాదాల దగ్గర నుంచి మొదలు పెడితే క్యూ లైన్ల కాడి నుంచి అలాగే దర్శనాలు ఇప్పించడంలో కూడా ఎక్కడ కూడా ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ఆ దేవదేవుని యొక్క దర్శనం చేయించుకోవడానికి ఇవాళ వేలాదిగా వస్తున్నారు. ప్రతి నిత్యం దాదాపు 70-80 వేల మంది స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇలాంటిదే కావాలని కోరుకున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ అన్నీ సజావుగా సాగుతున్నాయి. ఇంకా ఎక్కువ కార్యక్రమాలను తీసుకొచ్చి మరింత పవిత్రతని తిరుమల తిరుపతి దేవస్థానాలకి, అమ్మవారి తిరుచానూరులో ఉన్నటువంటి అలివేలు మంగమ్మకి ఇంకా పవిత్రతను చేకూర్చాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యం. ఈ లక్ష్యం దీన్ని ఆధారం చేసుకుని దాదాపు 27,000 ఆలయాలున్నాయి ఈ రాష్ట్రంలో. ఆధ్యాత్మికతని పెంచడానికి, వైదిక ధర్మాలను కాపాడడానికి, ఆగమ శాస్త్రాలని మనం ముందు పెట్టుకుని ఆగమ పండితులు ఇచ్చినటువంటి సూచనల మేరకే ఆలయాల దగ్గర పనిచేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. కావాలని ఇటీవల మేము ఆదేశాలు కూడా ఇచ్చాం. ఏ ఆలయంలో కూడా ఆగమ పండితులు, వైదిక పండితులు ఇచ్చేటువంటి కార్యక్రమంలో తప్ప అధికార యంత్రాంగం సొంతంగా నిర్ణయాలు వద్దు. పూర్వం నుంచి వచ్చేటువంటి ఆ యొక్క శాస్త్రోక్తంగానే మనం ఆలయాలని నిర్మించుకుందామని చెప్పి చెప్పాం. ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇంకా అనేక ఆలయాల్లో వాళ్ళు చూస్తే ప్రతి ఆలయంలో కూడా ఆ ఆలయానికి సంబంధించినటువంటి భగవంతుని యొక్క నామస్మరణ ఆలయంలో, ఆలయ ప్రాంగణంలో వినపడాలే తప్ప వేరే రకమైనటువంటి ఏ కార్యక్రమం కూడా ఆలయ ప్రాంగణాల్లో ఉండకూడదని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, అమలు చేస్తున్నాం. ఇంకా కూడా చేయాల్సింది ఉంది. ఈ కార్తీక మాసంలో గురువారం రోజు స్వామివారి నేత్ర దర్శనం చేసుకొని కార్తీక బ్రహ్మోత్సవాల్లో పద్మావతి అమ్మవారు అలివేలు మంగ అమ్మవారికి పట్టు వస్త్రాలను ఇచ్చేటువంటి మహద్భాగ్యం ఈ రోజు నాకు కలగడం అంటే ఇది అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ అన్ని దగ్గరలో కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా మెరుగైనటువంటి పరిస్థితులు రావాలన్నదే ముఖ్యమంత్రి గారు. అన్ని ఆలయాలను కూడా ప్రక్షాళన చేస్తున్నాం. అన్నింటిలో కూడా ఆధ్యాత్మికత, వైదిక సిద్ధాంతపరమైనటువంటి కార్యక్రమాలని ఇవాళ మొదలుపెట్టాం, చేస్తూ వస్తున్నాం. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఈరోజు నన్ను ఇక్కడికి కార్యక్రమంలో వచ్చినప్పుడు మా ఈఓ గారు శ్యామలరావు గారు, మా జేఈఓలు వీరబ్రహ్మం గారు, గౌతమి గారు, ఇతర డిప్యూటీ ఈఓలు, అనేక మంది అధికారులు, విజిలెన్స్ అధికారులు అందరూ వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇచ్చే దానిలో నన్ను కలిపి తీసుకుపోవడం జరిగింది. ఒకరోజు నేను అప్పుడు కూడా శాసనసభ్యుడిని, ఆలయానికి వచ్చి అమ్మవారి పేరుతో పుస్తకాలు ముద్రించి 10 మంది వచ్చిన భక్తులకి పంచడానికి డిప్యూటీ ఈఓ గారికి హ్యాండ్ ఓవర్ చేయడానికి వస్తే, ఆ రోజు డిప్యూటీ ఈఓ గారు, మీరు వేయించి ఇచ్చే పుస్తకాలను మేము పంపిణీ చేయడానికి మాకు సమయం చాలదు, మేము ఇవ్వలేము, మీరు అక్కడ పక్కన పెట్టుకోండి, ఎవరైనా అడిగితే ఇస్తాము, లేకుంటే లేదు అని చెప్పి అప్పుడున్నటువంటి డిప్యూటీ ఈఓ గారు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఆ తల్లే ఆమెకు పట్టు వస్త్రాలు ఇప్పించుకోవడానికి నన్ను ఎంపిక చేసుకుని ఆలయ మర్యాదలతోటి, ప్రభుత్వ మర్యాదలతోటి, గౌరవంతో ఇవాళ లోపలికి పిలిపించుకున్నదంటే ఇది ఒక భాగ్యం, ఇది ఒక అదృష్టం. ఒకప్పుడు కాదన్నటువంటి పరిస్థితులు ఇవాళ అనుకూలమైన వాతావరణం. ఈ సంఘటనలన్నీ చూసినప్పుడు భగవంతుడు ఎక్కడో లేడు. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానాల్లో తిరుమలలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగాపురంలో కొలువైనటువంటి అమ్మవారు వీరందరూ కూడా ఈరోజు ఆశీర్వదిస్తున్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.